అందరికీ నమస్కారం. ముందుగా మన ఛానల్ ప్రేక్షకులకి సంక్రాంతి శుభాకాంక్షలు. అసలు సంక్రాంతికి రియల్ హీరో ఎవరో, సంక్రాంతికి రియల్ హీరో అంటే సినిమాకు సంబంధించి, మన సినిమా ఇండస్ట్రీకి సంబంధించి సంక్రాంతికి 2026 సంక్రాంతికి ఏ ఏ సినిమాలు రిలీజ్ అయ్యాయని చూసుకుంటే ఫస్ట్ రాజాసాబ్ వచ్చింది. అక్కడికి 3 రోజుల్లో మన శంకర్ వరప్రసాద్ గారు పండక్కు వస్తున్నారు ఒకటి, తర్వాత రవితేజ గారిది, తర్వాత మన nari nari naduma murari, తర్వాత అనగనగా ఒక రాజు. ఇవన్నీ సినిమాలు చూస్తే ఏది సంక్రాంతికి మెయిన్ కలెక్షన్స్ అంటే రాజాసాబు ఎందుకో మిక్స్డ్ టాక్తో జనాలకి అంతగా ఎక్కినట్టు అనిపించలేదు. అండ్ మోర్ ఓవర్ ప్రభాస్ కోసం సినిమా చూశారు, కలెక్షన్స్ భారీగా వచ్చాయి. అసలు ప్రభాస్ లుక్ అయితే అదిరిపోయింది. ఇకపోతే మన శంకర్ వరప్రసాద్ గారు అనిల్ రావిపూడి గారి సినిమా తెలుగు ఆడియన్స్ పల్స్ని కరెక్ట్గా పట్టుకొని ఏది ఎక్కడ ఎలా వాడాలో అది తెలిసిన సీన్ అయినా, తెలిసిన సన్నివేశమైనా, తెలిసిన స్టోరీ అయినా దాన్ని జనాల్ని కాసేపు ఆ 2.5 గంటల సేపు సీట్లో కూర్చోబెట్టగల టాలెంట్ ఒక అనిల్ రావిపూడి గారికి ఉందన్నారు, there is no doubt. So Shankar Varaprasad garu పాత సినిమాలు అన్నీ కూడా కలిపి చేసి కొట్టి మొత్తానికి క్లైమాక్స్లో అంటే ఇంకొక 20 minutes half an hour ఉందనగా వెంకటేష్ గారిని ఎంటర్ చేసి సినిమాని ఇలా ఉన్న సినిమాని ఈ స్థాయికి తీసుకొచ్చేశారు డియర్. ఇక అదే రవితేజ గారి సినిమా భర్త మహాశయులకు విజ్ఞప్తి. భర్తలు ఎలా ఉండాలి, ఎలా ఉండకూడదు అది తెలిసిన స్టోరీ. భర్త ఉంటుండగా లేదంటే ఇంకో ప్రియురాలు ఉండడమో లవ్వర్ ఉండడం ఇవన్నీ ఉన్నాయి. ఆ తరువాత రవితేజ గారు ప్రభాస్ గారు ఎందుకో ఈ పోటీలో పూర్తి స్థాయిలో నిలబడలేకపోయారన్నట్టుగా ఆల్రెడీ సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. ఓకే, ఇప్పుడు వరుసగా మరలా 13, 14 తేదీల్లో అనగనగా ఒక రాజు, తర్వాత ఏంటది nari nari naduma murari స్టార్ట్ అయింది. nari nari naduma మురారికి శర్వానంద్, నిజంగా శర్వానంద్ కెరియర్లో వరుసగా అన్ని యావరేజ్ పర్వాలేదు అనిపించుకుంటున్న సినిమాల నుంచి ఒక్కసారిగా శర్వానంద్ సినిమా క్లైమాక్స్ ఏముంది, కొన్ని సన్నివేశాలు కొన్ని కామెడీ సీన్స్ రొటీన్ అయినా కూడా స్క్రీన్ ప్లే బాగుంది, టేకింగ్ బాగుంది, క్లైమాక్స్ కోసమే వెళ్ళాలి సినిమా అన్నట్టుగా అందరికీ ఒక ఇది వచ్చేసింది. అండ్ మోర్ ఓవర్ ఎక్స్పెక్టేషన్స్ లేకుండా వచ్చింది కాబట్టి జనాలకి బాగా కనెక్ట్ అయిపోయింది శర్వా గారి సినిమా nari nari naduma murari. పైపెచ్చు బాలయ్య గారి టైటిల్. ఒకప్పుడు 80sలో బాలయ్య గారు వచ్చిన సినిమా nari nari naduma murari, ఏది 80s 90sలో బాలయ్య గారు, శోభన నిరోష్ గారు, బ్లాక్ బాస్టర్ మ్యూజికల్ హిట్ అది. ఇప్పటికీ ఆ సినిమా ఇంకా బాలయ్య గారి కెరీర్లోనే అటువంటి ఇద్దరు మరదలతో అత్తగారి క్యారెక్టర్ వచ్చింది, అద్భుతమైన సినిమా. సో ఆ టైటిల్ నేను వాడుకున్నారు. గతంలో ఆహా ప్రోగ్రామ్కి వచ్చినప్పుడు శర్వానంద్ సార్ మీ టైటిల్ వాడుకుంటున్నామని చెప్పారు. సో ఆ టైటిల్ వాడుకొని మీది హిట్ కొట్టాలని చూస్తున్నామని కూడా చెప్పారు. మొత్తం మీద శర్వ గారు ఆ టైటిల్తో బాలయ్య గారి లక్కీ హ్యాండ్తో టైటిల్ కొట్టారు కాబట్టి సినిమా హిట్ టాక్గా అయితే నిలబడింది. అనగనగా ఒక రాజు మాత్రం నవీన్ పోలిశెట్టి కోసం వెళ్తున్నారు సినిమా. అనగనగా ఒక రాజు కూడా కామెడీ సన్నివేశాలు అవి ఓకే, కానీ ఇయ్యా అని ఇలా ఏవైతే కొన్ని కొన్ని సౌండ్స్, కొన్ని కొన్ని మేనరిజమ్స్ నవీన్ పోలిశెట్టి యూత్లోకి వదిలేశాడో అవన్నీ యూత్ అడాప్ట్ చేసేసుకున్నారు. కాబట్టి నవీన్ పోలిశెట్టి సినిమా కూడా కలెక్షన్ పరంగా ముందుకెళ్తుంది, కామెడీ పరంగా ముందుకెళ్తుంది. అండ్ మోర్ ఓవర్ సినిమాకి, మన తెలుగు ఇండస్ట్రీ సినిమాకి అతిపెద్ద పండగ ఏది అంటే Sankranti. Summer holidays, Dasara holidays, Christmas ఉమాసులు, కానీ సంక్రాంతి అనేది బిగ్గెస్ట్ పండగ. ఎందుకంటే ఎక్కడెక్కడ వాళ్ళందరూ కూడా తెలుగు వాళ్ళు అందరూ ఒక దగ్గర చేరి సంక్రాంతికి సంబంధించి బాగా పిండి వంటలు తింటూ అన్నీ ఎంజాయ్ చేస్తారు. బట్ వన్ అండ్ ఓన్లీ తెలుగు వారికి ఎంటర్టైన్మెంట్ ఇప్పుడంటే ఇంకా సోషల్ మీడియా అన్నీ వచ్చాయి, రకరకాల ఆప్షన్స్ వచ్చాయి. కానీ one and only entertainment cinema, కోడి పందాలు, అలాగే ఈ పేకాట ఆడుకోవడాలు ఇవన్నీ జరుగుతుంటాయి. బట్ సినిమా అతిపెద్ద పండగ కాబట్టి సంక్రాంతికి. సో అదొక్కసారిగా మనం చూస్తే సంక్రాంతికి మన శంకరవరప్రసాద్ గారు పండగకు వస్తున్నారు, ముందు వరుసలో నిలిచింది. సెకండ్ వరుసలో రాజా సాబ్ కానీ రవితేజ గారి భర్త మహాశైలి విజ్ఞప్తికి కానీ ఉంటుంది అనుకున్న నేపథ్యంలో ఆ రెండు వెనక్కి నెట్టేసి nari nari naduma murari సెకండ్ ఆప్షన్లోకి వచ్చేసింది. ఫస్ట్ ఆప్షన్ శంకరవరప్రసాద్ గారు, సెకండ్ ఆప్షన్ nari nari naduma murari, ఆ తర్వాత రాజా సాబు, భర్త మహాశయుల విజ్ఞప్తి. బట్ నవీన్ పోలిశెట్టి సినిమా కూడా స్లోగా కనెక్ట్ అయ్యే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఎందుకంటే చాలామంది సినిమా గురించి చెప్తారు, ఫస్ట్ రోజు బాగాలేదండి, కలెక్షన్స్ లేవండి. ఇది కాదండి, కలెక్షన్స్ లేవు, బాగాలేదు, ఇవన్నీ కూడా మొదటి రోజు ఎలా డిసైడ్ అవుతారు? ఆ మొదటి రోజు వాడు మూడ్ బాగాలేదు, వాళ్ళ ఇంటెన్షన్ బాగాలేదు, లేదంటే అయ్యా షాపింగ్కి వెళ్ళాలి, సంక్రాంతి ఇంట్లో పని చెప్పారు అన్న సినిమాకి వచ్చాను, ఈ ఇంటెన్షన్తోనూ ఏవో రకరకాలుగా మాట్లాడే వీళ్ళు ఒక్కసారిగా ఒకరోజు చూసి వాళ్ళ అభిప్రాయాన్ని ఎంటైర్ తెలుగు ప్రేక్షకులు లేదా ఎంటైర్ సినిమా ప్రేక్షకుల మీద రుద్దే ప్రయత్నం ఎలా చేస్తారు? అదే వాస్తవం, అదే సినిమా హిట్ అని ఎలా చెప్పగలుగుతారు? నోబడీ కదా. అంటే చాలా ఎగ్జాంపుల్స్ ఉన్నాయి. ఒక 4 రోజులు ఆడిన తర్వాత సినిమా అందుకొని హిట్ అవ్వడం, వారం రోజులు ఆడిన తర్వాత సినిమా బాగా పికప్ అందుకొని హిట్ అవ్వడం, అలాంటివి చాలా చూసాం. మరి ఇప్పుడు దీనికి లేదు, సినిమా బాగాలేదు మామ, క్లైమాక్స్ బాగాలేదు, స్లో నరేషను, బ్యాక్గ్రౌండ్ స్కోర్ సరిగ్గా లేదు, మ్యూజిక్ బాగాలేదు, ఇవన్నీ ఎలా? మీ యొక్క అభిప్రాయాన్ని సినిమా యావరేజు రివ్యూస్ ఎంచి 2, 2.5, 2, 2.25, 2.75, ఇది ఎట్లా?
సో సినిమా అనేది థియేటర్లో చూడాలి ఫస్ట్ థింగ్. అందరి ప్రేక్షకుల ముందు చూస్తే ఒక్కొక్కసారి ఆ జోక్ అర్థం అవ్వకపోయినా పక్కోడు నవ్వి వీడు నవ్వుతాడు. కొన్నిసార్లు అది కనెక్ట్ అవ్వకపోయినా ఆ థియేటర్ విజువల్స్ ఆ ఎఫెక్ట్ చూస్తే చాలా అద్భుతంగా అనిపిస్తుంది. దానికి బెస్ట్ ఎగ్జాంపుల్ రీసెంట్గా వచ్చిన బాహుబలి ఎపిక్ 1, 2 మిక్స్ చేసి ఎపిక్ మామూలు థియేటర్లో కన్నా 4K అలాంటి థియేటర్లో చూస్తే బాహుబలి ఇది కదా సినిమా, ఇది కదా అనిపించింది నాకు. 1, 2 కన్నా ఎపిక్ ఒక రేంజ్లో ఉంది. ఎందుకని? ఎస్, థియేటర్కి వెళ్ళి చూడండి. ఎవడో చెప్పాడని ఒకటి అభిప్రాయాన్ని మీరు అంటే వాడి అభిప్రాయం వాడికి అందరూ ఒకేలాంటి అభిప్రాయం అంటే అందరూ ఒకేలాంటి ఫుడ్ తినాలి, అందరూ ఒకేలాంటి డ్రెస్సింగ్ సెన్స్ ఉండాలిగా, లేదుగా, ఒక్కొక్కరికి ఒక్కొక్కటి సెన్స్లో ఉంటుంది కదా. మరి ఎలా చెప్తా? ఇప్పుడు యానిమల్ సినిమా ఉంది, చాలామంది తిట్టారు, డబుల్ మీనింగ్ అన్నారు, మరి కొన్ని ఎగ్జాగరేట్గా ఉన్నాయి, కొంచెం ఓవర్గా ఉన్నాయి అన్నారు. మరి అంత బ్లాక్ బస్టర్ ఎలా అయింది యానిమల్? సో అందరికన్నీ నచ్చాలని లేదు, అందరికన్నీ ఇష్టపడాలని లేదు. కాబట్టి మీ అభిప్రాయాన్ని, మీకు నచ్చిన రివ్యూ రేటింగ్ని, లేదా మీరు పైసలు తీసుకునో తీసుకోకుండా రాసిన రివ్యూ రేటింగ్ని అందరికీ ఆపాదించడం కరెక్ట్ కాదు. సినిమా బాగుంది బాగాలేకపోయినా ఒకసారి థియేటర్కి వెళ్ళి చూడడం అలవాటు చేసుకుంటే ప్రొడ్యూసర్ బతుకుతాడు, మరొక 10 సినిమాలు తీస్తాడు, ఇండస్ట్రీ అంతా పచ్చగా ఉంటుంది. హిట్టు ఫట్టు యావరేజ్, అంతేగాని మరీ తోలనాడేలాగా కించపరిచేలాగా మాట్లాడకూడదని ఒక సినిమా ప్రేక్షకుల నా అభిప్రాయం. సో మొత్తం మీద సంక్రాంతికి మాత్రం megastar megastar కాబట్టి ఆయన ఆ రేంజ్లో ఉన్నారు. నెక్స్ట్ nari nari naduma murari మాత్రం బాగుందనే టాక్ వినిపిస్తోంది. రాజాసాబ్ ఎలాగో ప్రభాస్ అండ్ ఇంటర్నేషనల్ స్టార్ కాబట్టి సినిమా హిట్ అయినా ఫట్ అయినా కలెక్షన్ వచ్చేస్తే ప్రొడ్యూసర్కి నష్టం అనేది ఉండదు. ఇకపోతే రవితేజకు మాత్రం ఎందుకో వరుసగా ఫ్లాపులు ఉన్నారు. బట్ ఈ సినిమా పర్వాలేదు అనిపించింది because of Kishore Tirumala direction వల్ల. But routine story routine cinema వల్ల కొంత స్లో నరేషన్ నుంచి, బట్ పండగ కాబట్టి అది కూడా గట్టెక్కుతుంది. అనగనగా ఒక రాజు అయితే ఇంకా చెప్పక్కర్లేదు, నవీన్ పోలిశెట్టి వన్ మ్యాన్ షోతో మొత్తం నడిపించేస్తారు. మన సిద్ధు జొన్నలగడ్డ, ఒక నవీన్ పోలిశెట్టి వీళ్ళందరూ సినిమాతో సంబంధం లేదు, వెళ్ళామా 2.5 గంటలు మనం పెట్టిన డబ్బులకి న్యాయం చేస్తారు. సో ఇది సంక్రాంతికి వస్తున్న సినిమాల యొక్క ఆర్డర్ నా అభిప్రాయం. అలాగని దేని నేను తక్కువ చేయట్లేదు, థియేటర్కి చూస్తే అన్ని సినిమాలు బాగానే ఉన్నాయి. అది.